నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ జూలై రెండు వేల ఇరవై ఐదు శుక్ర సారీ ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా XUV three double zero W six alloy wheels, A B S, four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఆ లోపల కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ తీసేసి కస్టమర్ టచ్ స్క్రీన్ పెట్టించుకున్నాడు. డెబ్బై ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల ఇరవై సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఆరు జనవరి దాకా ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అయితే బండికి టైర్లు లేవు సార్. కస్టమర్ నాలుగు టైర్లు వేసి ఇస్తా అన్నాడు. బ్రిస్టోనో యోకోమోనో ఏడు జేకేనో ఇప్పుడు దీనికి రన్నింగ్ టైర్లు అయితే పోలో ఉన్నాయి. పోలోనో ఎంఆర్ఎఫ్ వేసి ఇస్తాడు. మళ్ళీ మనోళ్ళు టైర్లు వేసి ఇస్తాను కానీ బ్రిస్టోన్ కావాలని అడుగుతారు, అందుకే ఆ విషయం కూడా మొదలు చెప్తున్నా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రీడింగ్ మీకు డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోమన్నాడు. రెండు వేల ఇరవై తొమ్మిది నెలల తయారైంది, పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ ఇంజన్, లీటర్కి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వైట్ కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Alloy wheels, A B S, four power windows, power steering ఉంటుంది. Bluetooth connection, Android music system ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ లేదు, మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. బండికి కస్టమర్ నాలుగు టైర్లు వేసి ఇస్తాడు. బండి మొత్తం టైర్లతోటి కలిపే రేటు చెప్తున్నా. మీకు ఓకే అయితే వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. నెంబర్ the కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలేదు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలేదు. మహీంద్రా X U V three double zero W six manual transmission, T S బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ ఉంది. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. Engine seal ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. బానట్ వేసి గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి, మహీంద్రా కంపెనీ. ఇగో మహీంద్రా సిఏ. రన్నింగ్ టైర్లు అపోలో కంపెనీ ఉన్నాయి సార్. కింద ఫుట్ రోస్ట్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నదే డ్యామేజ్ ఉంది. ఇది అద్దనుకుంటే మనం తీసేసుకోవచ్చు. ఇది కంపెనీ నుంచి వచ్చేది కాదు, కస్టమర్ పెట్టించుకున్నాడు. ఇంటీరియర్ నీట్గా ఉంది. డ్రైవర్ సీటు లైట్గా డ్యామేజ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్ ఏ డోర్కి కూడా. డెబ్బై ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ మీకు ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టైర్లు కూడా వేసిస్తాడు నాలుగు. ఇది రావు చోటు ये पूरा निकाल दे इसमें से. మరి గుద్దాల వజన్ బండ్లే తీసుకోరే. అది తడిసిన ఎండ కట్టి కోసేపు ఎండుతాయి.
స్టెప్ని సిల్ టైర్ ఉంది సార్. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. సిల్ టైర్ ఉందంటే నాకు తెలిసి ఈ టైర్ తోటి ఇంకో మూడు టైర్లు కొంటాడు కావచ్చు. ఇక మూడు కొంటే నాలుగు సిల్ టైర్లు అవుతాయి. స్టెప్ని ఏదో మామూలు టైర్ వేసి ఇస్తాడు, మనం మంచి టైర్ వేసి ఇస్తాడు, మామూలుది కాదు కంపెనీది. మహీంద్రా X U V three double zero W six, company alloy వీల్సే ఉన్నాయి. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టైర్లు వేసి ఇస్తాడు సార్. స్టెప్ని వాడలేదు కాబట్టి స్టెప్నీతో పాటు ఇంకో మూడు కొంటాడు. ఇప్పుడు రన్నింగ్ టైర్లు అయితే వాంటెడ్ ఉన్నాయి. డెబ్బై ఆరు వేల ఐదు వందల డెబ్బై యాభై మూడు సారీ డెబ్బై ఆరు వేల ఐదు వందల ముప్పై ఏడు కిలోమీటర్లు వచ్చినాయి టైర్లు కంపెనీ. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై వేలు. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఇది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి లోన్ లేదు, మీరు లోన్కి వస్తే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే nine double eight number call చేయరు సార్, ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.